Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం వెలుగు అనే అంశంపై పదిహేను క్వశ్చన్స్ వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, దేవుడు ఏ దినమున వెలుగును చీకటిని వేరుపరిచెను? ఆప్షన్ ఏ మొదటి రోజున, ఆప్షన్ బి మూడవ రోజున, ఆప్షన్ సి ఐదవ రోజున, ఆప్షన్ డి రెండవ రోజున. ఆన్సర్ ఆప్షన్ ఏ మొదటి రోజున. సెకండ్ క్వశ్చన్, యెహోవా మనకు ఎలా ఉండెను? ఆప్షన్ ఏ తెలుపు వర్ణముగా, ఆప్షన్ బి వితానముగా, ఆప్షన్ సి నిత్యమైన వెలుగుగా, ఆప్షన్ డి కాంతి కిరణముగా. ఆన్సర్ ఆప్షన్ సి నిత్యమైన వెలుగుగా. థర్డ్ క్వశ్చన్, ఎవరు దేవుని వెలుగునకు వచ్చెదరు? ఆప్షన్ ఏ జనములు, ఆప్షన్ బి అధికారులు, ఆప్షన్ సి భూపతులు, ఆప్షన్ డి ఉన్నతులు. ఆన్సర్ ఆప్షన్ ఏ జనములు. ఫోర్త్ క్వశ్చన్, దేనిలో దేవుని సన్నిధి సంచరించునట్లు జారిపడకుండా దేవుడు మన పాదములను తప్పించెను? ఆప్షన్ ఏ సూర్యకాంతిలో, ఆప్షన్ బి అంధకారములో, ఆప్షన్ సి జీవపు వెలుగులో, ఆప్షన్ డి చంద్రకాంతిలో. ఆన్సర్ ఆప్షన్ సి జీవపు వెలుగులో. ఫిఫ్త్ క్వశ్చన్, వెలుగులేకయే చీకటిలో నడుచువాడు ఎవరిని ఆశ్రయించాలి? ఆప్షన్ ఏ సూర్యుడిని, ఆప్షన్ బి చంద్రుడిని, ఆప్షన్ సి నక్షత్రములను, ఆప్షన్ డి యెహోవా నామమును. ఆన్సర్ ఆప్షన్ డి యెహోవా నామమును. సిక్స్త్ క్వశ్చన్, దేవుడు ఎవరిని అన్యజనులకు వెలుగుగా నియమించెను? ఆప్షన్ ఏ యేసుక్రీస్తును, ఆప్షన్ బి దేవదూతలను, ఆప్షన్ సి ప్రవక్తలను, ఆప్షన్ డి సేవకులను. ఆన్సర్ ఆప్షన్ ఏ యేసుక్రీస్తును. సెవెంత్ క్వశ్చన్, లోకమునకు వెలుగైన యేసును ఏం చేయాలి? ఆప్షన్ ఏ వెతకాలి, ఆప్షన్ బి వెంబడించాలి, ఆప్షన్ సి చూడాలి, ఆప్షన్ డి పట్టుకోవాలి.
ఆన్సర్ ఆప్షన్ బి వెంబడించాలి. ఎయిత్ క్వశ్చన్, మనము వెలుగుతో పాటు దేని సంబంధులము? ఆప్షన్ ఏ చీకటి, ఆప్షన్ బి రాత్రి, ఆప్షన్ సి పగటి, ఆప్షన్ డి అంధకార. ఆన్సర్ ఆప్షన్ సి పగటి. నైన్త్ క్వశ్చన్, మనము ఎవరికి వెలుగై ఉన్నామని యేసు చెప్పారు? ఆప్షన్ ఏ గృహమునకు, ఆప్షన్ బి లోకమునకు, ఆప్షన్ సి సమాజమునకు, ఆప్షన్ డి అన్యులకు. ఆన్సర్ ఆప్షన్ బి లోకమునకు. టెన్త్ క్వశ్చన్, దేనిని బట్టి చీకటిలోను మరణ ఛాయల్లోనూ ఉన్నవారికి దేవుడు వెలుగు అనుగ్రహించెను? ఆప్షన్ ఏ మన భక్తిని బట్టి, ఆప్షన్ బి మన నీతిని బట్టి, ఆప్షన్ సి మన భయమును బట్టి, ఆప్షన్ డి తన మహావాత్సల్యమును బట్టి. ఆన్సర్ ఆప్షన్ డి తన మహావాత్సల్యమును బట్టి. లెవెన్త్ క్వశ్చన్, ఎవరి ఎదుట చీకటిని వెలుగుగా చేయును? ఆప్షన్ ఏ దుష్టుల ఎదుట, ఆప్షన్ బి శత్రువుల ఎదుట, ఆప్షన్ సి దుర్మార్గుల ఎదుట, ఆప్షన్ డి పాపుల ఎదుట. ఆన్సర్ ఆప్షన్ బి శత్రువుల ఎదుట. ట్వెల్త్ క్వశ్చన్, చీకటి నుండి ఆశ్చర్యమైన తన వెలుగులోనికి పిలువబడిన మనము దేవుని యొక్క వేటిని ప్రచురం చేయాలి? ఆప్షన్ ఏ దేవుని బోధను, ఆప్షన్ బి దేవుని మాటను, ఆప్షన్ సి దేవుని గుణాతిశయములను, ఆప్షన్ డి దేవుని ప్రేమను. ఆన్సర్ ఆప్షన్ సి దేవుని గుణాతిశయములను. థర్టీన్త్ క్వశ్చన్, ఎవరి చుట్టూ వెలుగు ప్రకాశించెను? ఆప్షన్ ఏ పౌలు చుట్టూ, ఆప్షన్ బి పేతురు చుట్టూ, ఆప్షన్ సి బర్నబా చుట్టూ, ఆప్షన్ డి శీల చుట్టూ. ఆన్సర్ ఆప్షన్ ఏ పౌలు చుట్టూ. ఫోర్టీన్త్ క్వశ్చన్, జనములకు వెలుగు కలుగునట్లు దేవుడు ఏమి నియమించెను? ఆప్షన్ ఏ కట్టడ, ఆప్షన్ బి విధి, ఆప్షన్ సి శాసనము, ఆప్షన్ డి ఆజ్ఞ.
ఆన్సర్ ఆప్షన్ బి విధి. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, మనము వెలుగులో ఉన్నాము కనుక ఏమవ్వము? ఆప్షన్ ఏ భయపడము, ఆప్షన్ బి వెరవము, ఆప్షన్ సి బెదరము, ఆప్షన్ డి పైవన్నీయు. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు వీటికి ఆన్సర్స్ తెలిస్తే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.